పేదలకు సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని ఎర్రగొండపాలెం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి బూదాల అజితరావు అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలంలోని గుండంచర్ల, కలనూతల, సుంకేసుల, పుచ్చకాయపల్లి గ్రామాలలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాల కాంగ్రెస్ పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ పేదలకు సంక్షేమం కోసమే ఆలోచించి పరిపాలన చేస్తుందని, ఇప్పుడున్న ప్రభుత్వాలు సంక్షేమం మరిచి వారి స్వలాభం కోసం పనిచేస్తున్నాయని, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా సమాన హక్కులు, సంక్షేమం అందరికీ అందాలంటే కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం ఎంతో అవసరమని అన్నారు. తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోల సుబ్బయ్య వెలుగొండ ప్రాజెక్టు పనులను చేయకుండా, అలాగే ప్రాజెక్టు ముప్పు గ్రామాలలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందక ఎంతో ఇబ్బంది పడుతున్నారని, వారికి R&R package విషయంలో పాలకులకు చిత్తశుద్ధి లేదని ఎద్దేవా చేశారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి పశ్చిమ ప్రకాశంలో కరువును పారద్రోలడానికి ప్రాజెక్టు మొదలుపెట్టి వారి హయాంలో ప్రాజెక్టు పనులు ఎంతో శరవేగంగా సాగాయని, ఆయన తర్వాత వచ్చిన రెండు ప్రభుత్వాలు కేవలం మాటలకే పరిమితమయ్యాయి తప్ప వెలిగొండ ప్రాజెక్టు పూర్తవ్వాలంటే రాబోయే ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవడం ఎంతో అవసరమని అన్నారు. రేపు జరగబోయే ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా నాకు ఒక ఓటు, పార్లమెంట్ అభ్యర్థిగా ఈదా సుధాకర్ రెడ్డికి ఒక ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓన్లీ రిబ్బన్ కటింగ్లకి, ఓపెనింగ్లకి వాళ్ళ పేర్లు నిలిచిపోవాలన్న ధ్యాసనే తప్ప జనాలకి, నిర్వాసితులకి, ముంపు ప్రాంతంలో ఉన్న అట్టడుగున బీద పేదలకి సహాయం చేసిన పాపాన పోలేదు. మరి ఎంతోమంది కుటుంబాలు పెద్దగా అవుతున్నాయి. వారికి రావాల్సిన ప్యాకేజీ కానీ, వారికి రావాల్సిన ఆర్థిక సహాయం కానీ సరైన సమయంలో అందక ఈ ముంపు ప్రాంతాలు దీనికి ఏమాత్రం అభివృద్ధికి అవసరం లేదు, ఎందుకంటే వీళ్ళు బయటికి వెళ్ళిపోయే వాళ్ళే అని చెప్పేసి కనీస అవసరమైన నీళ్లు కానీ, రోడ్డు కానీ, కరెంటు కానీ ఏ వేటికి ఏమాత్రం సహాయం లేకుండా ప్రభుత్వం అత్యంత నిర్లక్ష్యం చేసిన ప్రాంతంగా ఈ నియోజకవర్గంలో కానీ, ఈ జిల్లాలో కానీ వెనుకబడిన ప్రాంతం ఏదంటే ఈ మూడు పంచాయతీలే. ప్రభుత్వాలు, అధికారులు ఇవన్నీ గమనించుకోండి. వీళ్ళ యొక్క వ్యతలు, వీళ్ళ యొక్క వేదన, వీళ్ళ యొక్క బాధలను అర్థం చేసుకోండి. వీళ్ళు కూడా మనుషులుగా గుర్తించండి. వీళ్ళందరూ మన తోటి అన్నతమ్ముళ్ళు, చెల్లెళ్ళు. ఒక్కసారి కొండ ప్రాంతం నుంచి యువతలకు వచ్చిన తర్వాత ఒక నెట్వర్క్ అనేది ఉండదు, ఒక కరెంట్ అనేది ఉండదు, ఒక నీటికి కానీ ఆరోగ్యాలు కానీ ఏమన్నా అవసరమైనా కానీ వాళ్ళు ఇంత దూరం ప్రయాణం చేసి ఈ కొండ ప్రాంతాన్ని దాటుకొని వాళ్ళు వెళ్ళాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మనుషులు కాదా? వీళ్ళు పశువులా? వీళ్ళు జనాలు కాదా? ఎందుకు ఇంత నిర్లక్ష్యం ఉంది? ప్రభుత్వాలన్నీ గమనించుకోండి. కేవలం పార్టీల కోసము వర్గాలు ఏర్పరచుకొని వాళ్ళ పెత్తనం కోసమే ఇక్కడ రాజకీయాలు చేస్తూ ఉన్నారు కానీ ప్రజల పక్షాన్ని నిలబడిన వాళ్ళు ఎవరూ లేరు. ఈరోజు చూసినట్టయితే మరి ఒక చిన్న రాజకీయంగా ప్రజాస్వామికంగా మేము ఈ యొక్క ప్రాంతంలో ఎన్నికల ప్రచారం చేయడానికి వస్తే మరి వర్గాలు ఏర్పరచుకొని చిన్న చిన్న బ్రతుకులు, చిన్న చిన్న కార్మికులకి, చిన్న చిన్న పని వాళ్ళని బెదిరింపులతో వాళ్ళని కట్టడి చేసిన సందర్భం నేను చూశాను. ఇలాంటి వాటికి, ఇలాంటి నాయకులకి మనం బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. మీరందరూ అక్కలారా, చెల్లెలారా, తమ్ముళ్ళారా అందరూ ఏకమవ్వండి. మన చుట్టూ జరుగుతున్న, మనకి జరుగుతున్న అన్యాయాన్ని మీరు గుర్తించండి. ఈ యొక్క చిన్న చిన్న బెదిరింపులకి భయపడి వెనక్కి తగ్గకండి. నేను ఒకటే చెప్తా ఉన్నాను, జనాలని, నాయకుల్ని ఎరగండి. పార్టీలకు అతీతంగా మీకోసం కష్టపడే వాళ్ళకి అవకాశం ఇవ్వండి. జాతీయ కాంగ్రెస్ పార్టీని ఎవ్వరూ వెనక్కి తీసేది లేదు. ఈరోజు రాష్ట్రంలో రాకపోయినా కానీ మీరు ఆ అనుమానాలను ఏం పెట్టుకోకండి. ఎందుకంటే అనూహ్య రీతిలో లేని కాంగ్రెస్ కాదు, ఈ కాంగ్రెస్ మీద కేవలం అపవాదులేసి కాంగ్రెస్ లేదు, రాష్ట్ర విభజనకు అదే కారణం అని చెప్పి బూచీలాగా, దోషిలాగా కాంగ్రెస్ని మరుగున పడడానికి ఈ రెండు పార్టీలు, లోపాయకారి పార్టీలు కుట్రలతోని మోసం చేసి జనాలని, కార్యకర్తల్ని ఎండగట్టిన పరిస్థితిని చూసాము. మరొక్కసారి మీరు గమనించుకోండి, కాంగ్రెస్ పార్టీ పక్కన రాష్ట్రాలలో అనూహ్యంగా పైకొచ్చింది. దేశంలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మంచి స్పందన ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లోనూ కాంగ్రెస్ పార్టీయే మన దేశానికి, మన కేంద్రంలో అధికారంలోకి వచ్చేది కాంగ్రెస్ పార్టీ. మీరు గమనించుకోండి, మన నియోజకవర్గానికి ఏమన్నా మార్పు తేవాలన్నా కానీ, సకాలంలో నిధులు అందాలన్నా కానీ, సకాలంలో మీకు కావాల్సిన పరిహారం అందాలన్నా కానీ, మీరు నిర్వాసితులుగా ఉండి మీకు మళ్ళీ ఒక సెటిల్మెంట్ చేయాలన్నా కానీ కేవలం జాతీయ కాంగ్రెస్ పార్టీ వల్లనే జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి గమనించుకోండి, 1998లో టీడీపీ వాళ్ళు శంకుస్థాపన చేశారు, కానీ వసతులను కూడా తీసుకురాలేకపోయారు. వాటికి కావలసిన ఏమంటారు పర్మిషన్స్ కూడా తీసుకురాలేకుండా కాలయాపన చేసి ఒక 5 సంవత్సరాలు గడిపారు. తర్వాత వచ్చిన పార్టీలు ఇవన్నీ నిర్లక్ష్యం చేసిన పార్టీలే. కానీ రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రిగా అయ్యి సత్వరంలోనే ఆయన నిధులు శాంక్షన్ చేసింది ఎవరంటే రాజన్న గారు. మీరు గమనించుకోండి, కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే, రైతులకు అండదండగా ఉండాలని, బీద బిక్కీలకి సహాయం చేయాలనుకొని వాళ్ళకి, మహిళలకు కానీ పేద కుటుంబాల్లో చదువుకోవాలన్న ఉత్సాహం ఉన్న వాళ్ళందరికీ సహాయం చేసిన పార్టీ ఏమన్నా ఉందంటే అది కేవలం కాంగ్రెస్ పార్టీయే. మీరందరూ గమనించుకోండి, 2013 వరకు జరిగిన పనులు మీకు ముంపు ప్రాంతాల్లో ఉన్న వారికి పరిహారం ఇవ్వడం కానీ, మరి మిమ్మల్ని అందరికీ ఒక సెటిల్మెంట్ చేయడం కానీ చేసిందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ. తదనంతరం వచ్చిన ఈ 10 సంవత్సరాల్లో ఈ రెండు పార్టీలు ఒక తట్ట మట్టి ఇచ్చింది లేదు, ఒక పైసా, ఒక మీకు కావాల్సిన ఫండ్ మీ చేతిలో ఇచ్చింది లేదు. పైగా మీ అందరినీ భయభ్రాంతులు చేయడం, మీ అందరికీ రాజకీయంగా ఉపయోగించుకోవడము, ఇక్కడున్న భూములన్నీ స్వాధీనం చేసుకొని భూదందా చేసిండ్రు. కానీ కష్టపడి ఎవరైతే రియల్ ఓనర్స్ ఉన్నారో, ఈ వ్యవసాయ భూమి ఎవరికి చెందిందో వాళ్ళకి మాత్రం ఏం సహాయం చెందలేదు. వీరి దగ్గర నుంచి చౌకగా భూములు కొనేసి వాళ్ళు ఆ పరిహారాల్లో భాగాన్ని కొట్టేయడానికి ట్రై చేసిన వాళ్ళే కానీ జనాల కోసం కష్టపడిన నాయకులు ఎవరూ లేరు. ఈ రెండు ప్రభుత్వాలు కూడా అలాంటి భూదందాలో భాగమైనాయి. మీరందరూ గమనించుకోండి, మార్పు కోరుకోండి, వచ్చిన అవకాశాన్ని వినియోగించుకోండి. హస్తం పార్టీకి, జాతీయ కాంగ్రెస్ పార్టీకి మీ అందరూ మద్దతునిచ్చి, మీకు తెలిసిన వ్యక్తిగా నేను 2 సార్లు టీడీపీ నుంచి పోటీ చేశాను, ఓడిపోయినాను. కానీ నియోజకవర్గాన్ని కానీ, ఈ జనాల్ని కానీ, కార్యకర్తల్ని కానీ ఈ సమస్యల నుంచి ఈ అభివృద్ధికి వెనకంజ వేయకుండా నేను నిలబడి పోరాడుతూ ఉన్నాను.